Ram Charan and Upasana social మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారో తెలిసిందే. ఎప్పటికప్పుడు వాళ్ళ మూవీస్ గురించి, ఫెస్టివల్ అండ్ వెకేషన్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఉంటారు. ఎన్ని షేర్ చేసుకున్నా వాళ్ళు క్లింకారా ఫేస్ మాత్రం రివీల్ చేయలేదనుకోండి, అది వేరే మ్యాటర్. ఈ రోజు upasana ఒక గుడ్ న్యూస్ ని ఫాలోవర్స్ తో షేర్ చేసుకుంది. అది తెలిసిన మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ లో ఉన్నారు. అదేంటంటే మేడం తుసాడ్స్ మ్యూజియం పేరు వినే ఉంటారు కదా. ఇక్కడ ఫేమస్ సెలబ్రిటీస్ వ్యాక్స్ స్టాచ్యూలని ఎగ్జాక్ట్ మనిషి ఎలా ఉంటే అలా చేసి మ్యూజియం లో ఉంచుతారు. ఈ మ్యూజియం లో ఆల్రెడీ ప్రభాస్, మహేష్ బాబు అండ్ అల్లు అర్జున్ వ్యాక్స్ బొమ్మలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ లిస్ట్ లో మన mega power star Ram Charan కూడా జాయిన్ అవుతున్నారు. కానీ స్పెషాలిటీ ఏంటంటే ram charan తో పాటు తన కూతుర్లా పెంచుకునే పెట్ డాగ్ రైమ్ ని కూడా పెట్టబోతున్నారు. ప్రపంచంలో ఫస్ట్ టైం ఈ మ్యూజియం లో ఒక డాగ్ కి కూడా వ్యాక్స్ స్టాచ్యూ ఉండడం. ఇప్పటికే తుసాడ్స్ వాళ్ళు Ram Charan and Rhyme measurements తీసుకెళ్లారు. సో తొందరలోనే వాళ్ళ వ్యాక్స్ స్టాచ్యూని అన్వీల్ చేయనున్నారు. ఇది తెలుసుకున్న ఫ్యాన్స్ అండ్ నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఫైనల్ గా వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do not forget to subscribe the S R General Talk.